శ్రీమాత్రే నమః అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Good morning. ఏం చేస్తున్నారు అందరూ? సండే అందరూ బిజీగా ఉన్నారా? ఇంకా లెగలేదా? ఇంకా మనకి కార్తీక మాసం అయిపోతుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ హ్యాపీ హ్యాపీ సండే. రేపు మా ఊర్లో వనభోజనాలు. ఈరోజు రేపు మాకు ఫుల్ హడావిడి అన్నమాట. శ్రీమాత్రే నమః. గుడ్ మార్నింగ్ అండి. ఇద్దరు లైవ్లోకి వచ్చారు. హ్యాపీ సండే, శుభోదయం. కాఫీలు టీలు తాగేశారా? పూజలు అవి అయిపోయిందా మీది? హైలో ఉండద్దండి. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇరవై ఐదు మంది ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉన్నారండి అందరూ? Happy Sunday.
నిన్న ఏకాదశి అందరూ ఎలా చేసుకున్నారు ఏమిటి? చక్కగా ఉపవాసాలు అవి ఉన్నారా? పూజలన్నీ బాగా చేసుకున్నారా? ఈరోజు ఒక కథ మీకు వినిపించాలనేసి అనుకుంటున్నానండి. నిన్న ఒక కథ చదువుకున్నాను నేను. ఆ కథ మీకు వినిపించాలి అని అనుకుంటున్నాను. మీకు వినే ఓపిక ఉందో లేదో మరి, కానీ నేనైతే చదువుతాను ఒక కథ. చాలా బాగా అనిపించింది నాకు అది. నా దగ్గర పెద్ద బాలశిక్ష ఉంది, చాలా పెద్ద పుస్తకంలే. దొరికిందండో ఈ కథ. సరదాగా కూర్చుని అలా చదువుకుంటే బాగా అనిపించింది. చిన్న కథే, నేను చదివి వింటా చదివి వినిపిస్తాను. అది అతి సుందరమైన చేతులు అన్నమాట. అంటే చేతులు గొప్పతనం గురించి, అందం గొప్పతనం గురించి కొంతమంది విర్రవీగిపోతూ ఉంటారు కదా. ఆ అందం గురించి ఆ కథ పేరు అతి సుందరమైన చేతులు. ఆ కథ మీకు వినిపించాలనుకుంటున్నా నేను పొద్దు పొద్దున్నే, అంటే సండే కదా, ఏమో జాలీగా కొంచెం వింటారని చెప్పి కథ చదువుతున్నాను. ఒక ఉద్యానవనంలో ముగ్గురు రాజకుమార్తెలు ఉండేవారు. వారిలో ఎవరి చేతులు ఎక్కువ అందంగా ఉన్నాయన్న ప్రశ్న ఒకరికి తలెత్తింది. ఆ ముగ్గురు తన చేతులే మిగతా ఇద్దరికంటే చాలా అందంగా ఉన్నాయని తమలో తాము అనుకున్నారట. అప్పుడు అక్కడికి ఒక దేవకన్య భిక్షమెత్తుకునే అమ్మాయిగా రూపంలో వచ్చిందన్నమాట. ఆ అమ్మాయి ధర్మం చేయండమ్మా అని అడిగింది. ఆ రాజకన్యలు తమ విలువైన వస్తువుల్ని దుస్తుల్ని సర్దుకుంటూ ముఖాలను పక్కకు తిప్పేసుకున్నారట. అక్కడి నుండి ఆ అమ్మాయి దగ్గరలో ఉన్న పూరిల్లుకి వెళ్ళిందంట. ఒక చిన్న ఇంటికి వెళితే ఆ పూరింట్లో ఉన్న అమ్మాయి నిరుపేద పేద స్త్రీ అమ్మాయి. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళేసరికి అన్నం పెట్టిందంట ఆ పేద అమ్మాయి ఈ అమ్మాయికి, దేవకన్యకి. మంచినీళ్ళు అవి ఇచ్చింది. మారు వేషంలో ఉన్న దేవకన్యను ఆ స్త్రీ అదే అన్నం అది పెట్టి మంచినీళ్ళు అవి ఇచ్చేసరికి ఆ దేవకన్య ఆ స్త్రీని అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లమ్మా అని చెప్పి ఆశీర్వదించిందంట. ఆ స్త్రీని ఆ అమ్మాయి అలా ఆశీర్వదించడం ఆ ముగ్గురు రాజకన్యలు చూస్తూ ఉండిపోయారట. భిక్ష భిక్షిత్ రూపంలో ఉన్న ఆ దేవకన్య తన నిజ రూపం ధరించి తన తోటివారికి సహాయపడటానికి సిద్ధంగా ఉన్న చేతులే అతి సుందరమైన చేతులు అని ఆ ముగ్గురితో చెప్పి ఆ దేవకన్య కనుమరుగైపోయిందట. ఇతరులకు సహాయపడడంలోనే సుందరము, ఆనందము, గొప్పతనము ఉన్నది. అదన్నమాట ఈ కథలోని నీతి.
ఇతరులకి సహాయపడే మనస్సు, పేదవారికి దానం చేసే చేతులే గొప్పవి అని ఈ కథకి అర్థం అన్నమాట. అతి సుందరమైన చేతులు ఈ కథ పేరు. నాకు చాలా బాగా అనిపించింది. ఆ కథలోని అంత నీతి ఉందన్నమాట. అంటే వస్తువులకి, చీరలకి వాళ్ళు ఇచ్చే విలువ సహాయం కోసం వచ్చిన ఒక ఒక అమ్మాయికి చెయ్యలేకపోయారు కదా, అదన్నమాట ఆ కథలోని నీతి. మీకు నచ్చిందా మరి ఈ కథ? ఎందుకో నాకు అలా సింపుల్గా అనిపించింది. ఇంతకుముందు ఒకసారి చదివాను కానీ నాకు బుర్రకు ఎక్కలేదు. ఒకసారి మన యూట్యూబ్లో కూడా పెట్టాను ఆ కథ, కానీ నాకు బుర్రకు ఎక్కలేదు. నిన్న మళ్ళీ పుస్తకం తిరిగేసుకుంటే ఈ కథ బాగా అనిపించింది. అదండి. చాలామంది డబ్బుకి, చీరలకి, నగలకి వీటికి విలువిస్తారు కానీ పక్క మనిషికి సహాయం చేద్దాము, మనం వాళ్ళ వల్ల మన వల్ల అయినంత హెల్ప్ చేద్దామనే స్వగుణం చాలామందికి ఉండదు కదా. దానికి అర్థం అన్నమాట ఈ కథ. ఇందులోని పెద్ద బాలశిక్ష ఉన్నదండి. అది చాలా కథలు ఉన్నాయి. మాకు తెలిసిన అబ్బాయి, ఆ అబ్బాయి పేరు శ్రీను అన్నమాట. ఆ అబ్బాయి ఒకసారి సూళ్ళూరుపేట వెళ్తుంటేను, అక్క నేను ఎలాగ మీరు పుస్తకాలు అవి చదువుతూ ఉంటారు కదా, మీకు పెద్ద బాలశిక్ష తెస్తాను చదవండి అక్క అని చెప్పి తెచ్చిచ్చాడు. ఇందులో చాలా ఉన్నాయి పుస్తకంలో, అసలు చదివే ఓపికే ఉండాలి. కానీ పూజల గురించి అయితే ఇంకా ఎన్ని రకాలు ఉంటాయో, మొత్తం మనం నిత్యం పూజ చేసుకునే స్తోత్రాల దగ్గర నుంచి అన్నీ ఉంటాయి ఇంక ఈ పుస్తకంలో. అది ఉంది ఇది లేదని కాదు కానీ మొత్తం అన్నీ సమస్తం ఉంటాయి ఈ పుస్తకంలో. మా వారు చెప్తూ ఉంటారు, నువ్వు ఈ పుస్తకం అంతా చదివేసి పూర్తి చేసేసావంటే ఇంగ్లీష్తో సహా నీకు వచ్చేస్తుంది, నువ్వు అదే ప్లస్ టూ ఇంటర్ చదివినంత ప్రయోజనం ఉంటుంది ఆ పుస్తకం అంతా చదివేయి అంటారు మా వారు. ఎక్కడ చదువుతాను? ఉదయం పూజలు, పునస్కారాలు, టిఫిన్లు, వర్క్, ఇంకవన్నీ అయ్యేటప్పటికి ఇదిగో ఇప్పుడు యూట్యూబ్లో ఒకటి, లైవ్లో ఒకటి పెట్టుకుంటున్నాను కొంచెం కొంచెం, ఇంక ఇవి సరిపోతాయి అన్నమాట. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. జగద్విరామప్రమేయం సీతాపతి. ఏంటబ్బా అసలు ముప్పై మంది వరకు లైవ్లోకి వచ్చారు కానీ ఒక్కరు కూడా కామెంట్ పెట్టలేదు. ఇందులో ఈ బుక్లో అయితే గోమాత విశిష్టత కూడా ఉంది.
ఏంటి అసలు ఎవరు కామెంట్ పెట్టట్లేదా? లేకపోతే కామెంట్లు ఏమవుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు. నేను ఏదైనా ఎందుకు ప్రెస్ చేయకూడదు, ఏదైనా ప్రెస్ చేసేసానా? కామెంట్లు రావట్లేదా ఏంటి? అసలు ఏది చూపించట్లేదు, అలా స్ట్రక్ అయిపోయినట్టుంది ఏంటో మరి. వ్యూస్ మాత్రం చూపిస్తుంది అంతే. నిన్న వచ్చి చెప్పేసి వెళ్ళారు, రేపు వనభోజనాలు ఉంది అని చెప్పి. ఇంక ఈరోజు వెళ్ళి మా వారు ఇంకా మా మరిది గారు అందరూ వెళ్ళి అందరికీ చెప్పేసి రావాలట. వెళ్ళొచ్చేసి ఇక రేపు భలే సందడి సందడిగా హడావిడి హడావిడిగా ఉంటుంది, అందరిది సరదాగా ఉంటుంది చక్క. గుడ్ మార్నింగ్ అండి, నమస్తే అండి. లైవ్లో ఉన్నవాళ్ళు కామెంట్ పెడితే ఉన్నారా లేదా అని తెలుస్తుంది. Good morning. లేచారా? పూజలు అవి అన్నీ అయిపోయాయా మీది? నేను ఈరోజు ఉదయం చేయలేకపోయానండి, పూజ లేలేకపోయాను. ఒళ్ళంతా కాస్త నలతగా ఉన్నట్టు అనిపించింది. శ్రీమాత్రే నమః అండి. లైవ్లో ఉన్నవాళ్ళు కామెంట్ పెట్టండి. అసలు ఇది ఏమవుతుందో నాకు ఒకసారైనా తెలుస్తుంది. ఏదైనా స్ట్రక్ అయిపోయిందా, నేను ఏదైనా ప్రెస్ చేయకూడదు ఏదైనా ప్రెస్ చేసేసేనా అని ఒక డౌట్ నాకు. ఎవరైనా కామెంట్ పెడితే తెలుస్తుంది.
కామెంట్లు వస్తుందా లేదా అని చెప్పి. అంటే ఇదే ఫస్ట్ నేను ఇలా ఫేస్ కనబడకుండా లైవ్ చేయడం. ఒకవేళ ఏదైనా తప్పుగా ప్రెస్ చేసేసానేమో అని అనిపిస్తుంది అన్నమాట. అందుకే ఒకసారి కామెంట్ పెట్టండి, కరెక్ట్గా నేను లైవ్ చేస్తున్నానా లేదా అని తెలుస్తుందని మాట్లాడమంటున్నా. గుడ్ మార్నింగ్ అండి, లైవ్లో ఉన్నారు అందరూ. Happy Sunday, good morning. ఏంటి సెవెన్ కామెంట్స్ అని వచ్చినట్టు ఏదో మెసేజ్ వచ్చింది, కానీ కామెంట్ నాకు రావట్లేదేంటి? కామెంట్లు వస్తున్నాయంటే మెసేజ్ వచ్చింది, పైన చూపించింది, నాకు ఇక్కడ రావట్లేదు. ఏం చేశాను మరి? ఏదైనా ప్రెస్ చేయాలా?